శ్రీమాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే చైత్రమాసంలో వచ్చేటువంటి ఆదివారము. ఈ రోజున సూర్య భగవాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆరాధిస్తూ ఉంటారో వారికి గల సకల పాపాలను మరియు శాపాలను పోగొట్టి కష్టాలను తీర్చి ఆయుష్ను పెంచే అక్షర సాధనము ఆదిత్య హృదయము. ఈ రోజున ఆదిత్య హృదయము పరమ పవిత్రమైనది మరియు విశిష్టమైనది. అమోఘమైన స్తోత్రరాజాన్ని శ్రీరామచంద్రునికి అగస్త్య మహర్షి మంత్రాల వంటి మాటల్లో వివరించాడు. ఆరోగ్య భాగ్యమును సకల సంపదలను ప్రసాదించేవానిగా ప్రత్యక్ష దైవముగా ఆ సూర్య భగవానుడు పేరు ప్రఖ్యాతిగాంచినవాడు. ఆదిత్య హృదయము మహాపవిత్రమైన గ్రంథము. శ్రీమద్ రామాయణ మహాకావ్యంలో యుద్ధకాండలో నూట ఐదవ సర్గలో సూర్య భగవానుని స్తుతికి ఆదిత్య హృదయము అని నామకరణం చేశారు. అయితే వీటిలో ఆదిత్యనామము శ్రీ రామాయణ అయినటువంటి వాల్మీకి మహర్షికి చాలా ఇష్టమట. ఆదిత్యులు అనగా పన్నెండు మంది, అందులో విష్ణువు ముఖ్యుడు. ఆదిత్యులలో నేను విష్ణువును అని గీతాచార్యుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు తెలిపినాడు. ఆదిత్యానాం మహం విష్ణుం. అందువలన ఆదిత్య హృదయంను విష్ణు స్తోత్రంగా భావిస్తూ ఉంటారు. ఆదిత్య హృదయము విశేష పుణ్యప్రదమైనది. దీనిని భక్తి శ్రద్ధలతో ఎల్లవేళలా పారాయణం చేస్తే ఇహలోకాన అన్ని రకాల సంపదలు, పరమున పుణ్యలోకములను పొందుతారు. మరియు సంతానం లేనివారు ఆదిత్య హృదయమును నిత్యము పారాయణ చేసినచో వారికి సంతానం కలుగుతుంది. అంతేకాకుండా న్యాయ వివాదాల్లో చిక్కుకుని కోర్టుల చుట్టూ తిరుగుతూ సతమతం అయ్యేవారు దీనిని పారాయణం చేసిన వారికి విజయం కలుగుతుంది. దరిద్రంతో బాధపడుతున్న వారు అనునిత్యము పారాయణం చేస్తే వారికి సకల అష్టైశ్వర్య సంపదలు కలుగుతాయి. అనారోగ్య రుగ్మతలతో బాధపడుతూ ఉన్నవారు ఆదిత్య హృదయం పారాయణం చేసినచో వారి రోగాలు మాయమవుతాయి. అంతేకాకుండా నిరుద్యోగులు పారాయణం చేస్తే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. మరియు విద్యార్థులు పారాయణం చేసినచో పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఈ ఆదిత్య హృదయము రామ రావణ సంగ్రామంలో వెలువడింది. అమోఘమైన తపశ్శక్తి కలిగిన రావణాసురుణ్ణి వధించడానికి శ్రీరామునికి శక్యం కాలేదు. అప్పుడు రావణుడు చావు లేకుండానట్లుగా అనేక వరాలు పొందడం వల్ల శ్రీరామచంద్రునికి రావణాసుర వధ వీలు కాలేదు. శ్రీరాముడు ఎన్ని అస్త్రశస్త్రములను ప్రయోగించినా కూడా రావణుడు చావలేదు.
దీనితో శ్రీరాముడు చింతాక్రాంతుడై ఉంటాడు. రామ రావణ యుద్ధాన్ని చూడటానికై దేవతలతో కలిసి అగస్త్య మహాముని శ్రీరాముని చేరుకొని ఇలా పలుకుతాడు. ఓ రామ, నీకు మహాపవిత్రమైన రహస్యమును చెప్పెదను వినుము అని. దీనివల్ల నీవు యుద్ధమున రావణాసురుణ్ణి సులభంగా జయించగలవు. మహాపుణ్యప్రదము, జయప్రదము, మంగళకరము, శుభకరము, సమస్త పాపాలను నశింపజేయు, దీర్ఘ ఆయుష్ను కలగజేయు ఆదిత్య హృదయము నీకు ఉపదేశించదను. కాబట్టి దీనిని నీవు భక్తి శ్రద్ధలతో పఠించిన ఎడల యుద్ధములో సులభంగా ఆ రావణాసురుణ్ణి జయించదవు అని మంత్రమును ఉపదేశిస్తాడు. బ్రహ్మ మొదలగు సమస్త దేవతలు అనగా బ్రహ్మ, విష్ణువు, పరమేశ్వరుడు, కుమారస్వామి మంది ప్రజాపతులను, దేవేంద్రుడు, కుబేరుడు, మృత్యువును, యముడును, చంద్రుడును, సముద్రుడును అను వీరందరూ కూడా ఇతడే పితృదేవతలు, అష్టవసువులు, సాధ్యులు, అశ్విని దేవతలు, మరుత్తులు, మనువు, వాయువు, అగ్ని మొదలగు వారిలో సూర్యుడే అంతర్యామి అయి ఉన్నాడు. బంగారు రూపం గల అందము గర్భమందు కలవాడు, బంగారంతో సమానమైన అంతఃకరణ గలవాడును, చల్లని వాడు అయినటువంటి శత్రు సంతానము వాడును, లోకమునకు వెలుతురును కలగజేయువాడును, అదితి యొక్క కుమారుడైనటువంటిని మంచును పోగొట్టేవాడు అయినటువంటి నీకు భక్తితో నమస్కరించి స్తోత్రమును చేయుచున్నాను. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అనే నాలుగు వేదముల యొక్క సారమైనటువంటి వాడును, సమస్త వేదాలను నీవే అయినటువంటి సముద్ర జలములపై శయనించువాడవును, దక్షిణాయనమున వింధ్య పర్వతమున సంచరించువాడవును అయినటువంటి నిన్ను భక్తి శ్రద్ధలతో సేవించుచున్నాను అని శ్రీరాముడు అంటాడు. సమస్త నక్షత్రములకును గ్రహములకును అధిపతివైనటువంటి వాడవును, లోకమునకు ఆధారభూతుడవును, స్వర్గము, చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలతో ఉండు ఆకాశము, దిక్కులు, భూమి, సముద్రము అన్నీ కూడా నీ వీర్యముచే నిలిచి ఉన్నవి. ఇంద్రుడు, దాత, భృగుడు, మిత్రుడు, వరుణుడు, ఆర్యముడు, అర్చిస్సు, వివస్వంతుడు, త్వష్ట, సవిత, విష్ణువు అను పేరుగల పన్నెండు మంది ఆదిత్యులలో అంతర్యామి అయినటువంటి నీకు భక్తితో నమస్కరిస్తున్నాను. ప్రళయకాలమున ఈశ్వరుడు ఈ జగత్తును నాశనం చేయగా మరలా సృష్టించి కిరణములచే లోకానికి తాపమును కలగజేసి వర్షాలను కురిపించి సర్వజయాలను కలగజేసి వర్షాలను కురిపించి సర్వజయాలను కలగజేసే నిన్ను ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ విధంగా ఆదిత్య హృదయంను మూడు సార్లు పఠించగా ఆ పరమాత్ముడు ఆనందించిన వాడై దేవతలతో కలిసి వచ్చి ఆదిత్యుడు అంకిత శరీరుడై శ్రీరాముని చూసి, ఓ రామ, రావణునకు అంత్యకాలము సంప్రాప్తించినది, ఆలస్యం చేయక త్వరపడము అని ఆశీర్వదించాడు. త్వర అనే మాట ఆదిత్యుని నోట వెలువడిన వెంటనే రావణ సంహారం జరిగి లోక కళ్యాణం జరుగుతుంది. బయటి శత్రువులనే కాక అంతఃశత్రువులను కూడా అవలీలగా జయించేందుకు ఆదిత్య హృదయము అమోఘమైన అక్షర సాధనం అని ఉపదేశించాడు. తాను వెలుగుతూ ప్రపంచానికి వెలుగును ప్రసాదించే భాస్కరుని నమ్ముకుంటే ఏమీ లోటు ఉండదు అనుట అంటాడు. దేశంలో మొత్తం మీద సుమారు పన్నెండు దాకా ఆలయాల్లో మాత్రమే మూల విరాట్టుగా పూజలందుకునే శ్రీ suryanarayana స్వామివారు కాశీలో ఏకంగా పన్నెండు ఆలయాల్లో కొలువై ఉండటము ప్రత్యేకంగా పేర్కొనాలి. వాటి వివరాలను తెలుసుకుందాము. మొదటిది కేశవాదిత్యుడు. ఆదిత్యుడు ఈ క్షేత్రంలో విష్ణుమూర్తిని గురువుగా స్వీకరించి తపమాచరించి శివానుగ్రహాన్ని పొందాడు. అందుకే ఈయన కేశవాదిత్యుడు. శ్రీ ఆదికేశవ స్వామి ఆలయంలో అయినటువంటి ఈ ఆదిత్యుని సేవిస్తే సద్గురు కృప లభిస్తుంది. విష్ణుమూర్తి కాశీకి వచ్చి మొదటగా నివాసం ఏర్పరచుకున్న స్థలమే ఈ ఆదికేశవాలయము. కాబట్టి ఈ ఆలయాన్ని ప్రతి వారు కూడా తప్పక దర్శించుకోవాలి. ఇది మయూకాదిత్యుడు. సూర్యభగవానుడు దూత్ పాప ధర్మ నదుల సంగమ స్థానం వద్ద వైకుంఠవాసుని ఉపదేశం మేరకు విశ్వనాథుని అనుగ్రహము ఆపేక్షిస్తూ మహోగ్ర తపస్సు చేయసాగాడు. అలా ఆ తపస్సు వలన రోజు రోజుకి సూర్యకిరణాలు లోకాలు భరించలేనంతగా వేడెక్కిపోసాగాయి. అలా సూర్యతాపాన్ని ప్రజలు తట్టుకోలేకపోయారు. గంగాధరుడు సాక్షాత్కరించి తన చల్లని హస్తస్పర్శతో ప్రచండుడిని చల్లబరిచాడు. అలా లోకాలకు ఉపశమనం కలిగించారు. నేటికి ఈ మయూకాదిత్యుని విగ్రహం మీద నిరంతరము నీటి బిందువులు ఉండటము గమనించవచ్చును. ఇదే కిరణా నది ప్రవాహంగా మారి గంగా ఘాట్లో కలుస్తుందట. సూర్యుడు ప్రతిష్ఠించిన పరమేశ్వర లింగంగా బస్తీశ్వరునికి వారు మంగళగౌరిగా పంచగంగా ఘాట్లో కొలువుతీరి ఉన్నారు. సూర్యుడు కూడా మయూకాదిత్యునిగా మంగళగౌరి ఆలయంలో వెలిశాడు. ఈ స్వామిని ఆరాధించిన వారికి అనారోగ్యం అనేది దరిచేరదు. నిత్య జీవితంలోని అశాంతులు అన్నీ కూడా తొలగిపోతాయని విశ్వసిస్తారు. మూడవది గంగాదిత్యుడు. లలితాఘాట్ వద్ద గల నేపాలీ మందిరం కింద భాగాన ఉన్నటువంటి గంగాదిత్యుని కొలిచిన వారికి ఎలాంటి ధన నష్టం ఉండదని, అపమృత్యు భయం ఉండదని చెప్తారు. నాలుగవది అరుణాదిత్యుడు. గంగ ఒడ్డున సూర్యుని సహాయం కోరి తపస్సు ఆరంభించాడు. ఊరువులు లేకుండా జన్మించిన వినతపుత్రుడైనటువంటి అనూరుడు సంతుష్టుడైనటువంటి రవి తన రథానికి సారథిగా నియమించుకున్నాడు.
త్రిలోచన ఘాట్లో శ్రీ త్రిలోచనేశ్వర స్వామి మందిరంలో వెనుక భాగాన ఉన్నటువంటి శ్రీ ఆంజనేయుని విగ్రహం క్రింద ఉన్నటువంటి ఈ రూపాన్ని పూజిస్తే దారిద్ర్యం దా దరిదాపులకైనా రాదని, సంపూర్ణ ఆరోగ్యంతో కూడిన పరిపూర్ణ జీవితం సంప్రాప్తిస్తుందని చెప్తారు. ఐదవది ఖగోళాదిత్యుడు. కద్రువ వద్ద దాస్యం తొలగిన తర్వాత వినత గరుత్మంతునితో కలిసి కాశీ చేరుకొని తన తప్పులకు పరిష్కారం చేసుకోవడానికి సూర్యభగవానుని ఖగోళాదిత్యుని రూపంలో కొలవసాగింది. అప్పుడు శుభకరుడు సంతోషించి ఆమె కుమారులు లోకపూజ్యులు అవుతారని ఆశీర్వదించాడు. మచ్చోదరి ప్రాంతంలోని శ్రీ కామేశ్వర స్వామి మందిరంలోని ఖగోళాదిత్యుని ఆరాధించిన భక్తులకు సంతానము జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారని చెప్తారు. లోలార్కాదిత్యుడు తులసి ఘాట్ వద్ద అసి మరియు గంగా సంగమ తీరంలో లోలార్క కుండము పక్కన కొలువుదీరి ఉంటారు. లోలార్కాదిత్యుడు సంగమ జలము అంతర్వాహినిగా కుండంలోనికి చేరుకుంటుంది. కుండంలో స్నానం ఆచరించి స్వామివారిని సేవించిన వారి కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయని చెప్తారు. సాంబాదిత్యుడు నారదుని కారణంగా తండ్రి శాపానికి గురయ్యి కుష్ఠరోగం బారిన పడతాడు. శ్రీకృష్ణ జాంబవంతుల తనయుడైన సాంబుడు ఆ తర్వాత శ్రీకృష్ణుడి సలహా మేరకు కాశీ చేరి విశ్వేశ్వరునితో పాటు suryanarayana స్వామిని కూడా నియమంగా ఆరాధిస్తాడు. ప్రభాకరుని కృపతో కుష్ఠరోగం తొలగిపోతుంది. మరియు సూర్యకుండము ఉన్నటువంటి ఈ ఆదిత్యుని ప్రార్థించిన భక్తులు దీర్ఘ వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారట. ద్రౌపది ఆదిత్యుడు శ్రీకృష్ణుని సలహా మేరకు ద్రౌపది గంగా తీరాన సూర్య భగవానుని ధ్యానించింది. అలా అభిమానంతో సూర్యుడు ఆమెకు అక్షయ పాత్రను అనుగ్రహిస్తాడు. ఈ ద్రౌపదీదేవి ఆదిత్యుని కొలిచిన వారి ఇంట అష్టైశ్వర్యానికి అంతు ఉండదని గ్రంథాలు తెలియజేస్తున్నాయి. మరియు అన్నపూర్ణాదేవి ఆలయము మరియు విశ్వేశ్వర స్వామి ఆలయాల మధ్యలో ఒక ఆంజనేయ స్వామి మందిరం ఉంటుంది. అక్కడ ఒక పక్కగా ఈ స్వామి కనబడుతూ ఉంటారు. ఉత్తరార్క ఆదిత్యుడు జాతకరీత్యా ఉన్న దోషం కారణంగా చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నది సులక్షణ. నియమంగా గంగా తీరాన ఆరాధన చేస్తుండేది. అలా ఆమెతో పాటు ఒక మేక కూడా రోజంతా ఏమీ తినకుండా అలా అక్కడే ఉండేది. అలా కొంతకాలానికి ఆమె దీక్షకు మెచ్చిన ఆది దంపతులు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నారు. అప్పుడు సులక్షణ శివపార్వతులకు మొక్కి తనకు బదులుగా ఆ మేకకు ఉత్తమ జన్మ ప్రసాదించమని కోరుకున్నది. ఆ బాలిక నిస్వార్థ బుద్ధికి సంతోషించిన సర్వేశ్వరుడు శాశ్వత కైలాసాన్ని ప్రసాదించాడు. మేక మరుజన్మలో కాశీరాజుకు పుత్రికగా జన్మించింది. అయితే స్థానికంగా బకరీకుండ అని పిలిచే కోనేరులో స్నానమాచరించి ఉత్తరార్క ఆదిత్యుని ఆరాధించిన వారికి ఇహపర సుఖాలు లభిస్తాయట. సిటీ రైల్వే స్టేషన్కు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న అలంపూర్లో ఉంటుంది ఈ మందిరము. విమలాదిత్యుడు అంతు తెలియని చర్మ వ్యాధితో బాధపడుతూ ఉన్నటువంటి విమలుడు అనే బ్రాహ్మణుడు కాశీ వచ్చి అచంచల భక్తి శ్రద్ధలతో దినకరుని ప్రార్థించసాగాడు. అలా స్వామి అనుగ్రహంతో అతని వ్యాధి సంపూర్ణంగా నిర్మూలించబడినది. విమలుడికి ఆరోగ్యం ప్రసాదించిన స్వామిని విమలాదిత్యుడు అని పిలుస్తారు. ఎక్కువ గల్లీలో ఉండేటువంటి విమలాదిత్యుని సేవించిన వారికి అనారోగ్య బాధలు దరిచేరవని చెప్తారు. వృద్ధాదిత్యుడు హరితుడు అనే వ్యక్తి నిరంతరము ధ్యానంలో ఉంటూ అనేక దివ్యానుభూతులు అనుభవించేవాడు. జీవులకు సహజమైన వార్ధక్యం కారణంగా గతంలో మాదిరి ధ్యానం చేయలేక ఆదిత్యుని అర్థించాడు. అలా స్వామివారి కృపతో పునర్జన్మ యవ్వనాన్ని పొందాడు. శ్రీ కాశీ విశాలాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్ళే దారిలో కుడివైపుకు తిరిగితే పెద్ద హనుమాన్ మందిరం ఉంటుంది. అక్కడ చిన్న గదిలాంటి మందిరంలో ఉన్న వృద్ధ ఆదిత్యుని పూజించిన వారికి వృద్ధాప్య బాధలు ఉండవని చెప్తారు. యమాదిత్యుడు సూర్యుని పుత్రుడైనటువంటి యమధర్మరాజు తండ్రి ఆనతి మేరకు శ్రీ విశ్వేశ్వరుని దర్శనం కొరకు గంగా తీరాన తపస్సు చేశాడు. అలా దర్శన భాగ్యం పొందాడు. యముడు ప్రతిష్ఠించిన ఈ యమేశ్వర స్వామిని యమాదిత్యుని నిశ్చల భక్తితో వేడుకుంటే శాశ్వత స్వర్గప్రాప్తి లభిస్తుంది అని కాశీఖండం తెలుపుతుంది. సింధియా ఘాట్లోని సంకటదేవి ఆలయం సమీపంలో యమాదిత్యుడు కొలువై ఉన్నాడు. సంకల్ప బలం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. బలం అంటే శారీరక దృఢత్వం ఒక్కటే కాదు, మానసిక బలం కూడా. అబలం అనడంలోనూ శరీర మనోసంబంధమైన తత్వాలు రెండూ ఉంటాయి. శరీరము దుర్బలంగా ఉన్నవారు మానసికంగా దృఢమైన స్వభావం కలిగి ఉండవచ్చు. ఒక బలమైన శత్రువును జయించడానికి శారీరక, మానసిక, ఆత్మ సంకల్ప బలాలన్నీ పటిష్టంగా ఉండాలి. అందుకే సాక్షాత్తు అవతార పురుషుడైనటువంటి శ్రీరాముడికి గురువు విశ్వామిత్రుడు అస్త్రప్రయోగ శిక్షణలో భాగంగా బల అతిబల విద్యల్ని ప్రసాదించాడు. రావణుడితో తలపడే ముందు తాటకి, మారీచుడు, సుబాహు వంటి రాక్షసుల్ని సంహరించడం ద్వారా శ్రీరాముడు తన శౌర్యానికి మరెంతో పదును పెట్టుకున్నాడు. విశ్వరూప దర్శనంలో పరమాత్మకు సూర్యుడు కుడికన్ను వంటివాడు. అలాంటి సూర్యుని సైతము ఆదిత్య హృదయం ద్వారా ప్రసన్నం చేసుకోవాలి అంటారు. కాబట్టి జీవితంలో ఏ పనికైనా మానవ ప్రయత్నం ఒక్కటే చాలదు, సరిపోదు కూడా. అతడికి దైవ సహాయము ఉండాలి.
మానవ యత్నానికి దైవము ఆశీస్సు తప్పనిసరి అని సందేశమిచ్చే గాథలెన్నో మన పురాణాల్లో కనిపిస్తూ ఉన్నాయి. జగత్తుకు సూర్యుడే ప్రత్యక్ష నారాయణుడు. ఆయనను జగచ్చక్షువు అని కూడా పిలుస్తూ ఉంటారు. లోకంలో ఎంతటి వరబల సంపన్నులైనా కూడా దాన్ని పదిలంగా చేసుకోవడం అన్నది suryaaradhana వల్లనే సాధ్యపడుతుంది. శివప్రతీక అయినటువంటి ఆత్మలింగాన్ని సాధించిన భక్తాగ్రగణ్యుడు రావణాసురుడు. సప్త సముద్రాల్లో స్నానం చేసి అర్ఘ్యం వదిలే మహాబలి వాలి. అంతటి శక్తి సంపన్నులైనా కూడా తొలి నుంచి సూర్యారాధనకు అత్యధిక ప్రాధాన్యమిచ్చి దైవానికి విధేయులయ్యారు. అన్ని బలాల్లోనూ ధర్మబలం ఎంతో గొప్పది. కాబట్టి పరమాత్మ సదా ధర్మ పరిరక్షకుడు. అధర్మ వినాశనానికే ఆయన పలు అవతారాలు ధరించాడు. లోకంలో మహాసంగ్రామాలన్నీ కూడా ధర్మరక్షణ కోసమే సాగాయి. ధర్మాన్ని స్థాపించడమే రామ రావణ, పాండవ కౌరవ యుద్ధాల అంతిమ లక్ష్యం, ఫలితం కూడా. ధర్మం లేనప్పుడు అది పిశాచాల పాలన అవుతుంది. రాక్షస రాజ్యంగా ప్రజలకు ప్రత్యక్ష నరకంగా మారిపోతుంది. అప్పుడు దైవశక్తులన్నీ కూడా ఒకటై ధర్మం వైపు, అసుర శక్తులన్నీ అధర్మం వైపు ఉండి పోరాటం సాగిస్తాయి. ధర్మ విజయాన్ని వేణోళ్ల చాటే వేడుకగా దసరా, దీపావళి వంటి పండుగలు ప్రసిద్ధి చెందాయి. మానవాళికి అవన్నీ కూడా వివిధ దివ్య సందేశాలు అందజేసా చేస్తాయి. వాటి అంతరార్థాన్ని తరచి చూడకుండా కేవలం సంబరాలుగానే భావించి కాలక్షేపం చేయడం సరైన పని కాదు. ఉల్లాసంగా గడపటానికే ఆ ఉత్సవాల్ని పరిమితం చేయడం వల్ల జనావాళికి కలిగే ప్రయోజనము శూన్యంగా ఉంటుంది. ఏమిటా సందేశాలు? ఆ ధర్మాన్ని ఆశ్రయించడము, అహంకరించడంతో పాటు లోకాన్ని నానా రకాలుగా పీడించే వాళ్ళు ఎంతటి వారైనా కూడా చివరికి ఏదో ఒకనాటికి పతనం చెందక తప్పదు. అతి బీదవాడైనా, అన్ని విధాలా సామాన్యుడైనా ధర్మజీవనం కారణంగానే మాన్యుడిగా వెలుగొందుతాడు. పుట్టిన ప్రతి మనిషి మరణించక తప్పదు. ఆలోగా అతడు తనకంటూ ఏదైనా ఒక ప్రత్యేకతను జీవన గ్రంథంలో నమోదు చేసుకోవాలి. అందుకోసము తన శక్తియుక్తుల్ని, విజ్ఞాన వికాస సంపదల్ని ధారపోయాలి. పట్టుదల, ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడే ప్రతి పనిలోనూ సఫలమవుతారు. అలా ఆత్మబలము, స్వయం కృషితో అద్భుతాలు సృష్టిస్తున్న వారెందరో ఉన్నారు మన అటువంటి కాలం మన ముందు ప్రదర్శిస్తుంది. అమూల్యమైన మేధగల ప్రతి ఒక్కరూ జీవిత తరంగంలో విజయాలు సాధించి తీరుతారు. ఆంజనేయుడికి మొదట తన బలం ఏమిటో తెలియదు. తెలిసిన తర్వాత ఆయన చరిత్ర చిరస్థాయిగా రామాయణంలో సుందరకాండగా అవతరించింది. అలా మనిషి మనసు ఆంజనేయమే, విశ్వాసాలే అతడికి విజయప్రదాతలు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.